వచ్చే అరవై రోజులు కానీ లేదు రెండు నెలలు ఇంకా పూర్తిగా ఏడు తారీఖు వస్తే రెండు నెల్లు ఏడు తారీఖు ఇంకా ఐదు రోజులు తక్కువనే ఉంది అప్పుడే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు అంటాడు సన్నాసుడు ఆయనతోని శాతగాదు ఎట్లా చేయడంటాడు పిల్లి శాపనార్థాలకు ఉట్టి దిగి పడుతుందా ఇలా పొంకణాలు కాకపోతే పదేళ్లలో మీరు ఏనాడైనా పేదవాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలన్న ఆలోచన చేసినవా పేదవాడి ఆత్మ గౌరవంతో బ్రతకాలి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్న ఆలోచన ఏనాడైనా చేసినవా ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసినవు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచన ఎన్నాడైనా చేసినవా ఇవాళ అందుకే ఆడబిడ్డల్ని ఆదుకోవడానికి ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చి ఆడబిడ్డల్ని ఆదుకోవాలి కట్టెలపై కష్టాల నుంచి వాళ్ళని కాపాడాలి అని తొందరలోనే మా ఆడబిడ్డల కోసం ఐదు వందల రూపాయలకై ఇంటింటికి సిలిండర్ ఇచ్చే బాధ్యత మా మంత్రివర్గం తీసుకున్నది లక్ష మంది ఆడబిడ్డలతోనే ప్రియాంక గాంధీ గారిని రప్పించి లక్ష మంది ఆడబిడ్డల సమక్షంలో సిలిండర్ ఐదు వందల రూపాయల కార్యక్రమాన్ని తొందరలోనే మీ ప్రభుత్వం మన ప్రభుత్వం తీసుకోబోతుంది అని చెప్పి మా మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నా